హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇవాళ మీకు చూపించబోయే వంట ఏంటిదంటే కోడిగుడ్డు ఉల్లికారం అండి. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. నేను ఎలా చేస్తానో, దీనికి ఏమేమి కావాలో వీడియోలో చూద్దాం రండి. కోడిగుడ్లు ఐదు తీసుకున్నా, ఉల్లిపాయలు నాలుగు తీసుకున్నా మీడియం సైజులో, అల్లం కొంచెం, ఎల్లిపాయలు కొన్ని తీసుకున్నా, కారం రెండు టేబుల్ స్పూన్ తీసుకున్నా, ఉప్పు టేబుల్ స్పూన్ తీసుకున్నా. కారం ఉప్పు మీ టేస్ట్ని బట్టి తీసుకోండి. పావు టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నా, పావు టీ స్పూన్ పసుపు తీసుకున్నా, కొంచెం కొత్తిమీర తీసుకున్నా. కోడిగుడ్లు ఉడకబెట్టుకోవాలండి. కోడిగుడ్లు మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల ఈ పొట్టు కూడా ఈజీగా వస్తుందండి. ఇప్పుడు ఇవి స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుందాం. ఈ ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకోవాలండి. అల్లం ఎల్లిపాయలు, జీలకర్ర, కట్ చేసిన ఉల్లిపాయలు,
కారం ఉప్పు కూడా ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని మిక్సీ పడదాం.
మిక్సీ పట్టడం అయిపోయింది. ఇదంతా ఒక బౌల్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో ఉన్న పేస్ట్ కూడా కొద్దిగా వాటర్ పోసుకొని ఇందులో పోసుకోవాలండి. ఎక్కువ వాటర్ పోసుకోవద్దు. ఈ కోడిగుడ్లు ఉడికినాయండి, పొట్టు తీసుకోవాలి. కోడిగుడ్లు పొట్టు తీయడం అయిపోయింది. వీటికి ఘాట్లు పెట్టుకోవాలి. కోడిగుడ్లు అన్నిటికి కూడా ఇట్లనే ఘాట్లు పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక కడాయి పెట్టుకుందాం. కడాయి వేడెక్కింది. ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకున్నా. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం.
ఈ పసుపు అంతా కలుపుకోవాలి. కోడిగుడ్డు ఉల్లికారం వండడం కూడా ఈజీగా అయిపోద్దండి.
ఇందులోనే ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు ఉడికించుకున్న కోడిగుడ్లు వేసుకుందాం. ఇవి కూడా కలుపుకోవాలి. మంట తగ్గించుకొని కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసుకొని కలుపుకుందాం. ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అంతా ఇనికేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం.
కొత్తిమీర కూడా అంతా కలుపుకోవాలి.
అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఇంతేనండి కోడిగుడ్డు ఉల్లికారం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.